Annamayya జిల్లా రాజంపేట మండలం తాళ్లపాక అన్నమాచార్యులు ధ్యాన మందిరం పక్కనే చెరువులో పురాతన కాలం నుండి ఒక శివలింగం ఉంది. నేరేడు మిట్ట మీద ఉన్న ఆ శివలింగాన్ని నీలకంఠేశ్వరుడు అని పిలుస్తారు. పూర్వం అక్కడ గుడి ఉండి ఉండవచ్చని, అందువలనే అక్కడ శివలింగం ఉందని పూజారులు అంటున్నారు. చెరువులో కంప మొక్కలు తొలగించడంతో శివలింగం కనిపించింది. సోమవారం తాళ్లపాకలో బ్రహ్మోత్సవాల సందర్భంగా చక్రస్నానం పూర్తి కాగానే పూజారులు చెరువులోని శివలింగం వద్దకు వెళ్లి అక్కడ శివలింగాన్ని శుభ్రపరిచి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో తాళ్లపాక గ్రామంలోని పలువురు మహిళలు, భక్తులు హాజరై ఆవు పాలతో అభిషేకం నిర్వహించారు.
క్షీరాభిషేకాంతికరిసే క్షీరాభిషేకం నమ సంభవేజ క్షీరాభిషేకాంతికరిసే ఉమాశంకరాభ్యాన క్షీరాభిషేకాంతికరిసే. అందరూ కూడా పోయింది. మా తలా కొద్ది పోస్తే శివుని నెత్తిన నీళ్ళు పోస్తే మన నెత్తిన పాలు పోస్తారు. మన పాలు పోస్తే ఆయన మన నెత్తిన ఇంకా అమృతం పోస్తారు. అలాంటి వాడు. ఓం హర ఓం శ్రీ ఆప్యాయ సమేత దేవి స్మత సోమావృష్ణమయం. అందరూ పోయింది, అందరూ పోయింది, అందరూ పోయింది.
ఒక్కొక్కరు అందరూ నిదానంగా నిదానంగా.
నువ్వెందుకు ఎలక్ట్రానిక్ మీడియా పోనా? నువ్వా పవర్ఫుల్ ఛానల్ ఇప్పిస్తా.